Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicles కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్, వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2012 model Tata Magic passenger life tax vehicle friends. ఈ బండి ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజను ఫుల్ బోరు చేపించామని అయితే చెబుతున్నారు. బండికి 4 టైర్లు అయితే సీల్ టైర్లు అయితే ఉన్నాయి. టాపు సీలింగు మంచిగానే ఉంది. స్టెప్పిన్ టైర్ కూడా ఉందని అయితే చెబుతున్నారు. బండికి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఫుల్ బోరు చేపించారు. బండి పేపర్లు కూడా ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇన్సూరెన్సు, FC మొత్తం ఫోర్స్లో ఉంది. 2026 7వ నెల దాకా FC మొత్తం, ఇన్సూరెన్స్ మొత్తం ఫోర్స్లో ఉంది. మీరు చూసుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. బండి అయితే చాలా అద్భుతంగా ఉంది. బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 2,30,000 రూపాయలు చెబుతున్నారు. ఈ 2,30,000 కూడా ఫిక్స్ అయితే కాదు. మీరు బండి దగ్గరకు వచ్చి చూసుకుంటే రేటు కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ఏపీ కర్నూలు మంత్రాలయంలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. బండి వీడియో వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బండి ఓవరాల్గా బీటింగు ఎలా ఆడుతుందో, ఇంజన్ పరంగా, టైర్లు కానీ బాడీ కానీ లోపల సీట్లు మొత్తం ఆల్రౌండ్ వీడియో పెడుతున్నాను చూడండి. అలాగే నెంబరు కూడా ఓనర్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి, చూసుకోండి. మరి వీడియో ఇస్తున్నాను.